హాయ్ గైస్, ఇగో ఇదే నా ఫోను పగిలిపోయింది. One plus Nord C E two five G. దీనికి డిస్ప్లే కోసం వచ్చిన అన్నకు చూపించాను. మోడల్ చెప్తే అన్న రెండు డిస్ప్లే చూపించాడు. ఒకటి ట్వెల్వ్ హండ్రెడ్, ఇంకోటి ఫోర్టీన్ హండ్రెడ్ అని చెప్పిండు. సరే అన్న ఒకసారి చెకింగ్ చేద్దామని చెప్పేసి ఫోన్ ఇచ్చేసిన. ఓపెన్ చేస్తా అన్నారు. ఫోన్ ఇచ్చిన మన ముందే టక్కున ఓపెన్ చేస్తారు. ఒకటి మామూలుగా బయట అడిగితేనేమో మా ఊర్లో అడిగిన ఒక దగ్గర మూడు వేల ఐదు వందలు అని చెప్పిండు, ఇంకొకటి ఏమో నాలుగు వేల ఐదు వందలు చెప్పిండు. షోరూంలో అడిగితే ఏకంగా ఎనిమిది వేలు అని చెప్పిండు. గుండె జారిపోయింది ఎనిమిది వేలు అనేది ఆడే. అందుకే మా ఫ్రెండ్ ఒకటి సజెస్ట్ చేశాడు, ఇక్కడ చాలా తక్కువలో చేస్తారని. ఇక్కడికి వచ్చిన అందుకని మన ముందే మొత్తం ఓపెన్ చేస్తున్నారు చూసారా. ఇక్కడ ఈ ప్రతి మొబైల్కి మీకు డిస్ప్లే అనే కాదు, ప్రతి ఐటమ్ ఉంటుంది వీళ్ళ దగ్గర. స్పీకరు చాలా చీప్ రేట్లలో ఉంటుంది. జస్ట్ పన్నెండు వందలు పద్నాలుగు వందలు ఆ లోపే ఉంటుంది. నాది థర్టీ థౌసండ్ మొబైల్ కాబట్టి ఆ బడ్జెట్ ఉంది. మామూలుగా మీకు ఇంకా తక్కువ రేట్లో ఉంటే మొబైల్ ఇంకా తక్కువలో అయిపోతుంది. ఇంకా మన ముందు ఓపెన్ చేశాడు. యాక్చువల్లీ మా వాడు నా ఫోన్ని ఆయిల్లో పడేశాడు. మొత్తం డిస్ప్లే మా అంటే డిస్ప్లే మొత్తంలోకి ఆయిల్ వెళ్ళిపోయింది. ఇక అది వచ్చేసింది, డిస్ప్లే మొత్తం ఇట్లా క్రాక్ అయిపోయింది. ఆయిల్ మొత్తం క్లీన్ చేయాలంటే క్లీన్ చేస్తున్నాడు. ఇక వీళ్ళు ప్రతి కస్టమర్ మొబైల్స్ అంటే మన ముందు ఇప్పుడే వచ్చారు. ఇక అట్లనే పెట్టారు లైన్లో లైన్గా వన్ బై ప్రతిదీ వీళ్ళ దగ్గర ఉంటుంది. అన్న ఇది ఓపెన్ చేశాడు. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ అంట ఈ డిస్ప్లే. ఓపెన్ చెక్ చేసుకోమని చెప్పిండు. ఓపెన్ చేసి దాన్ని కనెక్ట్ చేసిండు, ఆన్ చేసిండు. మనమే చెక్ చేసుకోవాలి. వాళ్ళు కూడా చెక్ చేస్తారు, వాళ్ళు కూడా ఫస్ట్ చెక్ చేశారు. నన్ను కూడా చెక్ చేసుకోమని చెప్పారు, కానీ మనకి ఏం తెలుసు అంత అని మీరే చెక్ చేయండి అని చెప్పిన. చూపించాడు మనకి ట్వెల్వ్ హండ్రెడ్ది, ఇంకోటి ఫోర్టీన్ హండ్రెడ్ కూడా చూపిస్తున్నాడు. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ కానీ బాగానే ఉంది. ఇదేమో ఫోర్టీన్ హండ్రెడ్. ఇది కొద్దిగా బ్రైట్నెస్ ఎక్కువ ఉంటుందంట దానికి దీనికి. నాకైతే పెద్ద తేడా ఏం కొట్టలేదు. నన్ను చెక్ చేయమంటే నేను కూడా ట్రై చేశాను. మామూలుగా మనకు తెలిసినంతలో చెక్ చేస్తాను. ఆ కవర్ స్టిఫ్గా ఉంది, కవర్ తీసేయమన్నాడు. కవర్ తీసి చెక్ చేసుకున్నాడు. కవర్ తీసుకునేమో కొద్దిగా క్లారిటీగా అనిపించింది. చెక్ చేసి చూపిస్తున్నాడు, ఓకే అనిపించింది. ఇంకా ఇదే ఫోర్టీన్ హండ్రెడ్ వేసేయమని చెప్పిన. అన్న కూడా మళ్ళీ ఇంకోసారి చెక్ చేసిండు. మన ఫోన్ చేయించేలోపు చూసారా, మేము పోయినప్పుడు షాప్లో ఒక్కడే ఉన్నాడు. నేను పోయి అది ఇచ్చేలోపు ఇంతమంది అయిపోయారు అప్పుడే ఫుల్గా. మొత్తం ఎక్కడెక్కడెక్కడ నుంచో వస్తున్నారు ఇక్కడికి. మనోడు ఉండి అన్న అది చాలా లోపల మొత్తం ఆయిల్ వెళ్ళిపోయింది, ఇలా వేస్తే ఉండదని ఊసిపోతుంది, ఆయిల్ మొత్తం క్లీన్ చేయాలని చెప్తే సరే అన్న చేసే అని చెప్పిన. ఇక మొత్తం అన్నీ ఓపెన్ చేసిండు, మొత్తం పెట్టి క్లీన్ చేస్తా అంటే సరే అని చెప్పిన. మొత్తం ఇట్లా ఆయిల్ కారిపోతుంది స్పీకర్లో నుంచి.
ఇక్కడైతే జస్ట్ మన ముందే, మనం వేరే దగ్గర మొబైల్ షాప్లో ఇస్తే ఊర్లల్లో ఏం చేస్తారంటే ఈరోజు ఇస్తే వాడు రేపు సాయంత్రం రమ్మంటాడు. కానీ ఇక్కడ అట్లా కాదు, మన ముందే జస్ట్ టెన్ మినిట్స్లో మన డిస్ప్లే ఇస్తారు మన ముందే, చాలా తక్కువలో. అసలు మూడు వేల ఐదు వందలు, మళ్ళీ ఒక దగ్గర నాలుగు వేల ఐదు వందలు, ఇంకా షోరూంలో అయితే ఏకంగా ఎనిమిది వేల ఐదు వందలు చెప్పిండు. పద్నాలుగు వందలు అయిపోతుంది ఇక్కడ నాకు, జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్లో కంప్లీట్. ఈ వీడియో నేను ఈ మొబైల్ చేయించి త్రీ మంత్స్ అవుతుంది. త్రీ మంత్స్ తర్వాత వీడియో చేస్తున్నా. ఇప్పటికీ మొబైల్ చాలా వర్కింగ్లో ఉంది, ఏ ప్రాబ్లం లేదు డిస్ప్లేలో. మన ముందే ఫిట్టింగ్ చేశాడు చూసారా. మీకు డిస్ప్లే అయినా చార్జర్ ప్రాబ్లం ఉన్నా, ఎనీ ఫోన్ మొబైల్కి ఏ ప్రాబ్లం ఉన్నా మీరు ఇక్కడ చేసి చేయించుకోవచ్చు. చాలా చీప్ రేట్లో వచ్చేస్తాయి. వీళ్ళ దగ్గర ఇక మొబైల్ సంబంధించింది ఉంటుంది ప్రతిదీ. చాలా పెద్ద మార్కెట్ అనమాట ఇది. మీకు ఏ మొబైల్ అయినా తీసుకురండి, ఏ మొబైల్ తీసుకొచ్చినా అన్ని మొబైల్కి వేస్తారు వీళ్ళు. సింపుల్గా వేస్తాడు, అసలు ఫోన్ ఓపెన్ చేస్తాడు, డిస్ప్లే తీస్తాడు, మళ్ళీ ఇంకో డిస్ప్లే చేస్తాడు, దాన్ని గమ్ పెట్టి అతికిచ్చేసాడు, సింపుల్గా అయిపోయింది. అరే మనమే వేసుకోవచ్చు కదా అనిపిస్తుంది డిస్ప్లే చూసుకొని. మీకు ఈ అడ్రస్ కావాలంటే వీడియోని లైక్ చేయండి. కోటి బస్ స్టాప్ ఉంది కదా, దాని ఆపోజిట్లో సుల్తాన్ బజార్ అని ఉంటుంది. ఆ ఆపోజిట్లో గల్లీకి ఇలా నడుచుకుంటూ వచ్చేసేయండి. మీకు షాప్ అడ్రస్ చెప్తాను ఇప్పుడు. స్ట్రైట్గా అలా నడుచుకుంటూ వచ్చేయండి. ఇప్పుడు నేను మార్నింగ్ టైం వచ్చినా కాబట్టి ఇంత రష్ లేదు, నార్మల్గా అయితే ఫుల్ రష్ ఉంటుంది ఏరియా సుల్తాన్ బజారు. షాపింగ్ చాలా చేసుకోవచ్చు ఇక్కడ, బట్టలు అన్నీ అమ్ముతారు ఇక్కడ. ఇలా మెల్లగా నడుచుకుంటూ వచ్చేయండి. ఇలా ఖాళీ ఉండే అలా మీరు నడుచుకుంటూ వస్తున్నారు కదా, ఖాళీగానే ఉంటారు కదా. నా నా వీడియోకి లైక్, షేర్, కామెంట్ చేయండి. ఆ లోపు ఇక్కడ రెడ్ కలర్ ఉంది చూసారా బోర్డు, ఆటో ఉంది చూసారా, అదే గల్లీ, గుజరాత్ గల్లీ అంటారు. ఈ గల్లీ లోపలికి వచ్చేయండి. మొత్తం స్పీకర్స్, సౌండ్ బాక్సులు, హోమ్ థియేటర్ ఇక్కడ అన్నీ చాలా హోల్సేల్ రేట్లకే వచ్చేస్తాయి. మనం ఊర్లో వెళ్ళి షాప్ పెట్టుకోవాలన్నా ఇక్కడ నుంచి ఐటమ్ తీసుకొని పెట్టుకోవచ్చు. చాలా చీపెస్ట్ రేట్లు అనమాట ఇక్కడ. మీకు రిపేర్ చేసి సర్వీస్ చేస్తారు, హోల్సేల్గా అమ్ముతారు. ఇదండి షాపు. పక్కనే ట్రాన్స్ఫార్మర్ నుంచి లెఫ్ట్ సైడ్ ఉంటుంది, పద్మావతి ప్లాజా అంటారు కాంప్లెక్స్. ఆ కాంప్లెక్స్కి వచ్చేటప్పుడు సెకండ్ షాప్ ఇదే, పటేల్ టెలికామర్స్. ఇదే వీళ్ళ షాపు, నేను చేయించేది ఇక్కడే. ఇది ఒకటనగా చాలా షాపులు ఉంటాయి ఇక్కడ. మీకు అక్కడికి వెళ్ళిన వెంటనే ఆ గల్లీ మొత్తం అదే అదే షాపులు అనమాట. కానీ ఇక్కడైతే చాలా చీప్ ఉన్న దాంట్లో ఇక్కడ చాలా చీప్ రేట్ అనమాట. మొత్తం వీళ్ళ దగ్గర అన్ని యాక్సెసరీస్ ఉంటాయి, ప్రతి మొబైల్కి సంబంధించిన ప్రతిదీ చేస్తారనమాట వీళ్ళు. ఈయననే ఓనరు. ఈ వీడియోకి ఇంతే గాయస్. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్.